మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన వారిలో Sukumar Sukumar ఒకరు. ఇంటెలిజెంట్ డైరెక్టర్ గా గుర్తింపు పొందడమే కాకుండా తను చేసిన సినిమాల్లో కూడా ఏదో ఒక వైవిధ్యమైన ఎలిమెంట్ ను తీసుకొని ప్రతి ప్రేక్షకుడిని ఎంగేజ్ చేసే విధంగా స్క్రీన్ ప్లే రాసుకొని ఆ సినిమాని సక్సెస్ తీరాలకు చేర్చడంలో సుకుమారును మించిన దర్శకుడు మరొకరు లేరు అనేది మాత్రం వాస్తవం. ఇక ప్రస్తుతం Sukumar అల్లు అర్జున్ తో Pushpa రెండు సినిమా చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత Ram Charan ను Ram Charan హీరోగా పెట్టి మరొక సినిమా చేయాలనే ఆలోచనలో Sukumar ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఇంతకు ముందు రంగస్థలం రంగస్థలం లాంటి ఒక భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ సినిమా రావడమే కాకుండా ఈ సినిమా Ram Charan కి నటుడిగా మంచి గుర్తింపును కూడా తీసుకువచ్చింది. కాబట్టి Sukumar తో మరొక సినిమా చేయాలని Ram Charan ఆరాటపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం Ram Charan Game Changer సినిమాని పూర్తి చేసుకొని బుచ్చిబాబుతో Buchi Babu చేస్తున్న సినిమాలో నటించడానికి సిద్ధమయ్యాడు. ఇక ఈ సమయంలో Sukumar Ram Charan తో సినిమా చేయాలంటే ఆయన మరికొన్ని రోజుల పాటు వెయిట్ చేయక తప్పదు. కాబట్టి Pushpa రెండు Pushpa రెండు సినిమా తర్వాత Sukumar ఒక ఆరు నెలల పాటు Ram Charan cinema pre production work ని పూర్తి చేయాలని చూస్తున్నారట. ఇక వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత Ram Charan సినిమా షూట్ లో పాల్గొనబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక వీళ్ల కాంబినేషన్ లో వచ్చే సినిమా Science Fiction Genre లో యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.